ఎంగేజ్మెంట్ తర్వాత మొదటిసారి సమంతకి ఫోన్ చేసి కన్నీళ్లు పెట్టుకున్నారట నాగచైతన్య గారు. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. నాగచైతన్య ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మరి వారి మధ్య ఎలాంటి విభేదాలు చోటు చేసుకున్నదనేది ఇప్పటి వరకు తెలియదు. రెండు సంవత్సరాలు వైవాహిక జీవితంలో ఆనందంగా గడిపినా సరే మరి వారి మధ్య విభేదాలు చోటు చేసుకోవడంతో విడాకులు తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం మరి నాగచైతన్య మరో పెళ్లి చేసుకోబోతున్నాడు అన్న వార్తలు ఎంతో వైరల్గా మారుతున్నాయి. అంతేకాదు, శోభితా ధూళిపాలని రహస్యంగా ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్నారు నాగచైతన్య. మరి ఇప్పుడు ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. ఎన్ని రోజులైనా సరే సమంత నాగచైతన్య ఒక్కటవుతారు అని వెయ్యి కళ్ళతో ఎదురు చూసిన అభిమానులకి బిగ్ షాకే ఇచ్చాడు నాగచైతన్య గారు. అయితే ఈ తరుణంలోనే మరి మళ్ళీ సమంత నాగచైతన్య కలుస్ కలుస్తారు అనే వార్త కూడా మరి సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారిపోయింది. అయితే ఈ తరుణంలోనే మరి వారి ఇద్దరిపై ఎలాంటి అభిప్రాయ భేదాలు లేకుండా మారి వారిద్దరూ ఫ్రెండ్లీగా ఉంటున్నారు అనే వార్త కూడా వైరల్గా మారుతున్నాయి. ప్రస్తుతం మరి నాగచైతన్య సమంతకి ఫోన్ చేసి మాట్లాడారా అన్న వార్తలు కూడా ఎంతో వైరల్గా మారుతున్నాయి. ప్రస్తుతం సమంత నాగచైతన్య మళ్ళీ ఒక్కటవుతారు అనే వార్త ఇప్పుడు మరి ప్రతి ఒక్కరిని ఎంతో ఆవేదనకి గురిచేస్తుంది. ఈ తరుణంలోనే చైతన్య మళ్ళీ సమంతకి ఫోన్ చేసి మాట్లాడితే బాగుండు, వారిద్దరూ కలిస్తే బాగుండు అంటూ కూడా అభిమానులు సైతం వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు.